రేపు అంటే మూడో తారీఖు మధ్యాహ్నం ఒకటిన్నరకి జగన్మోహన్ రెడ్డి గారు పెదకూరపాడు నియోజకవర్గం క్రూసు భారీ బహిరంగ సభకి విచ్చేస్తున్నారు. నియోజకవర్గ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంత మన టెంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎప్పుడో ఎప్పుడో అనేది చూసే పరిస్థితి. ఎందుకంటే సంక్షేమ కార్యక్రమాలు చేసిన నాయకుడు గతంలో ఏ నాయకుడు కూడా లేడు. ఇలాగా సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కోసం జనం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రేపు జరగబోయే ఈ భారీ బహిరంగ సభకి అందరూ కూడా ఆయనకి ఘన స్వాగతం పలకాలి. సంక్షేమం మనం కృతజ్ఞతా భావంతో మనందరం కూడా ఆయనకి భారీ స్వాగతం పలకాలని చెప్పి నియోజకవర్గ ప్రజలందరం కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇచ్చిన హామీలు, సంక్షేమం, అలాగే అమరావతి బెల్లంకొండ రోడ్డు ఆల్రెడీ వేస్తూ ఉన్నారు. మరి కృష్ణానది పైన జగ్గయ్యపేట మనకి కలపడానికి ఒక బ్రిడ్జి, ఇది కూడా టెండర్ కూడా అయిపోయింది. మరి అలాగే అమరావతి నుంచి తుళ్ళూరు వెళ్ళడానికి మధ్యలో ముద్దూరు దగ్గర బ్రిడ్జి కూడా, రోడ్డు ప్లస్ బ్రిడ్జి రెండు కూడా వర్క్ స్టార్ట్ అయింది. హాస్పిటల్స్, రోడ్లు అన్నీ కూడా గతంలో ఎవరూ చేయలేని పనులన్నీ కూడా ఈ పీరియడ్లోనే జగన్మోహన్ రెడ్డి గారు మనకి అన్ని రకాలుగా మన సపోర్ట్ ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఆయన కృషి చేశాడు. మరి మరలా ఎలక్షన్స్ వచ్చినాయి, ఇవన్నీ చేశామని చెప్పి మళ్ళీ ఆయన ఓటు అడగటానికి ప్రజల్ని వస్తున్నాడు. కాబట్టి మన అందరం కూడా భారీగా స్వాగతం, జన సమూహంతో ఆయనకి స్వాగతం చెప్దామని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుతా ఉన్నాను.